breaking news చూస్తున్నాం. ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ కు శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ తాజాగా నోటీసులు జారీ చేశారు. దానంపై అనర్హత పిటిషన్ వేసిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డికి సైతం స్పీకర్ నోటీసులు ఇచ్చారు. వీరిద్దరూ ఈ నెల ముప్పైన విచారణకు హాజరు కావాలని వేర్వేరుగా ఇచ్చిన నోటీసుల్లో తెలిపారు. ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ కు శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ తాజాగా నోటీసులు జారీ చేశారు. దానంపై అనర్హత పిటిషన్ వేసిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డికి సైతం స్పీకర్ నోటీసులు ఇచ్చారు. వీరిద్దరూ ఈ నెల ముప్పైన విచారణకు హాజరు కావాలని వేర్వేరుగా ఇచ్చిన నోటీసుల్లో తెలిపారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ని మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్, మొత్తానికైతే దానం నాగేందర్ విషయంలో ఇప్పటివరకు స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకోలేదనుకున్నాం, రాజీనామా చేస్తారనే వార్తలు వచ్చాయి. సో ఈ రోజు అయితే స్పీకర్ నోటీసులు ఇచ్చారు, ముప్పైన హాజరు కావాలని. సో ఇందులో అంటే దానం నాగేందర్కే కాకుండా పిటిషన్ వేసిన కౌశిక్ రెడ్డికి సైతం కూడా నోటీసులు ఇచ్చారు. సో ఎలా చూడాలి, దీనికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
ఎస్, ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో తీవ్ర రాజకీయ దుమారం రేపుతున్నటువంటి ఎమ్మెల్యేల అనర్హతపై ఇప్పటికే దేశ సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు స్పీకర్ తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. మొత్తం మీద మిగిలినటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించిన విషయంలో రెండు వారాల్లో పూర్తి నిర్ణయం, తుది నిర్ణయం తీసుకొని కోర్టుకు నివేదిక సమర్పించాలంటూ కూడా గతంలోనే స్పీకర్ గడ్డం ప్రసాద్కు సుప్రీంకోర్టు చాలా క్లియర్గా ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలోనే గతంలో ఏడుగురు ఎమ్మెల్యేలకు సంబంధించిన విషయంలో స్పీకర్ క్లీన్ చిట్ ఇవ్వడం జరిగింది. వారందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలే, వారందరూ కూడా బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతున్నారంటూ కూడా స్పీకర్ చాలా క్లియర్గా వారిపై వేసినటువంటి పిటిషన్ కూడా కొట్టివేస్తూ ఆదేశాలు జారీ చేశారు. ట్రిబ్యునల్ చైర్మన్ హోదాలో స్పీకర్ తీర్పునివ్వడం జరిగింది. మిగిలినటువంటి ముగ్గురు ఎవరైతే దానం నాగేందర్, ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ కావచ్చు, అదేవిధంగా స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి కావచ్చు, మరోవైపు సంజయ్ కౌశిక్, ఈ ముగ్గురు ఎమ్మెల్యేలకు సంబంధించిన విషయంలో ఇప్పటివరకైతే స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. దీనిపైనే గతంలో దేశ సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు చేతము ముగ్గురుపై ఎందుకు నిర్ణయం తీసుకోలేదు, ఇంకా మీకు ఎంత సమయం కావాలి, ఇచ్చిన సమయం ఇప్పటికే కంప్లీట్ అయింది, అయినప్పుడు కూడా మీరు ఎందుకు దీనిపై స్పందించడం లేదు, ఏదో ఒక నిర్ణయం రెండు వారాల్లో చెప్పాలి, తదుపరి విచారణ నాలుగు వారాలకి గతంలో సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా స్పీకర్కి ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో ఇప్పుడు స్పీకర్ మరొకసారి ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్కి ఈ నెల ముప్పై తేదీన విచారణకు హాజరు కావాలి, అతనిపై పిటిషన్ దాఖలు చేసినటువంటి పాడి కౌశిక్ రెడ్డి సైతం స్పీకర్ నోటీసులు జారీ చేశారు. ఇద్దరు కూడా అంటే స్పీకర్ ఇచ్చినటువంటి నోటీసులకు మరి దానం నాగేందర్ రెస్పాండెంట్ ఎవరైతే అతనిపై పిటిషన్ వేసినటువంటి పాడి కౌశిక్ రెడ్డిని కౌశిక్ సంబంధించిన న్యాయవాదులు క్రాస్ ఎగ్జామినేషన్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి అతనికి సైతము స్పీకర్ నోటీసులు జారీ చేశారు. మొత్తం మీద దానం నాగేందర్ మరి ఇప్పటికే తాను కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాను, కాంగ్రెస్ కండు కప్పుకుంటూ కాంగ్రెస్ బీఫామ్తో ఎంపీ టికెట్ ఎంపీ ఎంపీ సికింద్రాబాద్ ఎంపీగా కూడా పోటీ చేసిన దృశ్యాలు కూడా మనం చూసాం. కాబట్టి ఇప్పుడు దానం నాగేందర్ విషయంలో స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకున్నారు? ఎందుకంటే మిగిలినటువంటి ఏడుగురు ఎమ్మెల్యేలకు ట్రిబ్యునల్ చైర్మన్ హోదాలో స్పీకర్ తీర్పు ప్రకటించిన నేపథ్యంలో వారందరూ కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలని చెప్పినప్పటికీ మరి దానం నాగేందర్ విషయంలో స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది మాత్రము రాజకీయంగా సర్వత్రా ఉత్కంఠ అయితే నెలకొందని చెప్పవచ్చు. ఎందుకంటే దానం నాగేందర్ ఖచ్చితంగా అనర్హుడుగా ప్రకటిస్తారా, ఒకవేళ అనర్హుడు ప్రకటిస్తే ఖచ్చితంగా మళ్ళీ ఉప ఎన్నిక వస్తుందా ఖైరతాబాద్కి అనే ప్రచారం కూడా జోరుగా కొనసాగుతుంది. ఇప్పటికే మనం చూసాం గతంలో కాలే యాదయ్య విషయంలో ఏ విధంగా స్పీకర్ ఇచ్చారు, అదేవిధంగా పోచారం శ్రీనివాస్ రెడ్డి, అరెకపూడి గాంధీ, అదేవిధంగా బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, అదేవిధంగా చాలా మంది అంటే మిగిలినటువంటి ఏడుగురు ఎమ్మెల్యేలకు సంబంధించిన విషయంలో ట్రిబ్యునల్ చైర్మన్ హోదాలో స్పీకర్ వారందరిపై వేసిన పిటిషన్ ని కొట్టివేసిన నేపథ్యంలో ఇప్పుడు Danam Nagender cross examination complete అయిన తర్వాత మరి ఏ విధంగా స్పీకర్ దీనిపై తీర్పు ప్రకటిస్తారని మాత్రం సర్వత్రా ఉత్కంఠ అయితే నెలకొని చెప్పవచ్చు. దీంతో పాటు దానం నాగేందర్తో పాటు ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్తో పాటు అటు స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరికి సంబంధించినటువంటి విషయంలో కూడా ఇంకా స్పీకర్ ఎలాంటి నిర్ణయం కూడా తీసుకోలేదు. కడియం శ్రీహరి కూడా తన కూతురుకు ఎంపీగా పోటీ చేసి ఎంపీగా అతను అనేక ప్రచార సభల్లో కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. కాబట్టి కడియం శ్రీహరి విషయంలో కూడా స్పీకర్ ఇప్పటివరకైతే నిర్ణయం తీసుకోలేదు. ఇప్పటికే దేశ సర్వోన్నత న్యాయస్థానం మూడు సార్లు స్పీకర్ తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన నేపథ్యంలో ఇప్పుడు అటు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం వెంటనే స్పీకరు నోటీసులు సర్వ్ చేశారు. మరి ఈ నోటీసులకు దానం నాగేందర్ ఎలాంటి రిప్లై ఇస్తారు? ఎందుకంటే దానం నాగేందర్ అనేక సార్లు తాను కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా కొనసాగుతున్నానని అనేక సార్లు చెప్పిన నేపథ్యంలో ఇప్పుడు ఈ విషయంలో స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారని మాత్రం రాజకీయంగా తీవ్ర ఆసక్తి నెలకొని చెప్పొచ్చు. ఈ నెల ముప్పై తేదీన మరి దానం నాగేందర్ హాజరవుతారా లేదా మరికొంత సమయం కోరుతారా అనేది కూడా చూడాల్సిందని చెప్పవచ్చు.
Right, thank you Sunil.